Hi hello, welcome to Suman TV. నేను మీ రోషన్. ముందుగా అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఈ మధ్యకాలంలో ఒక వీడియో బాగా ట్రెండ్ అవుతుందన్నమాట. యూట్యూబ్లో కావచ్చు, ప్రతి ఆర్టికల్స్లో కూడా ఆయన గురించే రాయటం జరిగింది. ఎందుకంటే సరికొత్త పద్ధతిలో సరికొత్త టెక్నాలజీతో పిల్లలకి సైన్స్ పాఠాలు చెప్పడంలో ఆయన దిట్ట.
ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏంటో నేర్చుకుంటున్నాం. అందుకనే నేను ఇవాళ ఈ డ్రెస్ వేసుకొని వచ్చింది. కిడ్నీస్ అవేంటివి? ఇక్కడ చూడండి, హార్ట్ కనబడుతుంది అది. ఓకే, తర్వాత ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ కనబడుతుంది చూడండి, ఇక్కడ కనబడుతుందా? స్టమక్ కంచెలా కనబడుతుంది ఈ ఏరియాలో. తర్వాత ఇటు కాలేయం కనబడుతుంది చూడండి, దాన్ని ఏమంటారు? లివర్ కనబడుతుందా ఈ ఏరియాలో ఎక్కడన్నా?
హ్యూమన్ బాడీకి సంబంధించిన ఆర్గాన్స్ అన్నీ కూడా ఎలా పనిచేస్తాయి, పిల్లలకి అర్థమయ్యేలా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇలా చెప్తే బాగుంటుందని ఒక కొత్త కాన్సెప్ట్తో పిల్లల మెదడుకి ఓవర్ స్ట్రెస్ కాకుండా చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా ఒక మంచి సరికొత్త టెక్నాలజీతో, అంటే టెక్నాలజీ అనే చెప్పుకోవాలి, అంత అంత మంచి టెక్నాలజీతో గవర్నమెంట్ స్కూల్స్లో నిజంగా ఆయన చేయటం చాలా చాలా గ్రేట్ అనిపించింది. నేను చూసి నేను కూడా షాక్ అయ్యి నేనే ఆయన కాంటాక్ట్ అయ్యి రమ్మని చెప్పాను. దాదాపు 250 కిలోమీటర్స్ నుంచి ఇక్కడికి సుమన్ టీవీకి మన గురించి నా గురించి వచ్చినందుకు first of all thank you. ఆయన గురించి వినే ముందు మనకు కూడా ఆయన ఈ ఆర్గాన్ డ్రెస్ ధరించి మనకు కూడా అసలు ఈ ఆర్గాన్స్ వల్ల ఏంటి యూజు, ఎలా పనిచేస్తుంది, శరీర అవయవాల గురించి చెప్పడానికి వస్తున్నారు భీంపుత్ర శ్రీనివాస్ గారు. సో ప్లీజ్ welcome అండి. చెప్పుకుంటా మాకు కూడా పాఠాలు వచ్చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటాం.
గుడ్ మార్నింగ్ అండి. ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేటటువంటి కాన్సెప్ట్ అనేది పిల్లలకు చాలా అర్థవంతంగా వివరించడానికి, సో ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు 5th class దాకా ఉన్నటువంటి పిల్లలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ ఏ ఆర్గాన్స్ ఉన్నాయో అంటే మోడల్స్ ద్వారా చెప్తే అది కేవలం బోర్డు దగ్గరే ఉంటుంది. కాబట్టి దాన్ని కాకుండా పిల్లడి బాడీ మీద ఏ ప్లేస్లో లొకేట్ అవుతుంది అని చెప్పి దాన్ని వివరంగా చెప్పడం ద్వారా పిల్లడు ఇంకా దాన్ని సంపూర్ణంగా నేర్చుకోవడానికి పూర్తి జ్ఞానం జీవితాంతం ఉండడానికి ఒక ప్రయత్నం చేయడం జరిగిందండి నేను.
ఓకే,
సో ఇది ఆ ప్రయత్నంలో భాగంగానే 2021లో టీషర్ట్స్ కాన్సెప్ట్ తీసుకొని రావడం జరిగింది. అది రాష్ట్రంలో ఉన్న చాలా మంది ఉపాధ్యాయులు రెండు రాష్ట్రాల్లో దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంటేషన్కి రావడం జరిగింది. ఇప్పుడు ఈ కాన్సెప్ట్తో ఈ సంవత్సరం నేను పూర్తి బాడీ సూట్ తోటి రావడం జరిగింది.
పిల్లలందరూ షాక్ అయ్యారా? ఫస్ట్ మీరు ఎంట్రీ మంచి ట్రెడిషనల్ లుక్లో వచ్చారు.
ఎస్ ఎస్ అండి,
వన్ బై వన్ తీసేస్తుంటే నేను షాక్ అయ్యాను. ఎలా వచ్చింది ఈ ఐడియా, ఇలా కాన్సెప్ట్ పిల్లలకి పాఠాలు చెప్పాలి, సైన్స్ని ఈజీగా అర్థం చేసుకోగలరు ఎస్పెషల్లీ పిల్లలు ఈ టైం ఈ ఏజ్లో కూడా.
అవును అవును అవును. ఈ వినాయక చవితే నాకు స్ఫూర్తి.
ఓకే
ఎందుకంటే నేను చిన్నప్పుడు వినాయక చవితికి అటెండ్ అయినప్పుడు చాలామంది టీ షర్ట్స్ మీద బొమ్మలతో వచ్చేవాళ్ళు.
ఓకే,
చిన్నప్పుడు, ఇంకా చిన్నప్పుడు ఏంటంటే వైట్ షర్ట్ మీద చిరంజీవి బొమ్మలతోటి ఇస్త్రీ చేసేవాళ్ళు.
అవును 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 అవును.
అదే కాన్సెప్ట్ ఇది వాళ్ళ టీషర్ట్స్ మీద బొమ్మలు వేస్తూ ఉన్నారు.
ఓకే.
రాజకీయ నాయకులు కూడా వాళ్ళ బొమ్మలతోటి ఇది వేస్తున్నారు. నేను ఈ క్లాస్ రూమ్ కోసం ఎందుకు వాడుకోకూడదు, నా పిల్లల కోసం ఏమైనా యూజ్ అవుతుందా అని ఆలోచిస్తే ఈ కాన్సెప్ట్ అనేది రెడీ కావటం జరిగింది.
సో ఇలా ఈ కాన్సెప్ట్ అనమాట వినాయక చవితికి.
యా, ఎస్, అవునండి, అవునండి,
సో ఈరోజు వినాయక చవితి అనమాట. సో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు కూడా, పిల్లలకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు అసలుకి?
ఎస్ సార్.
ఇప్పుడు కూడా చాలామంది వింటారు పాపం మా సుమన్ టీవీ ద్వారా పిల్లలు కూడా.
సో ఇక్కడ ఓకే అండి. సో మనకి పైన చర్మం ఉంటుంది కదా, ఈ పైన చర్మాన్ని తీసిన తర్వాత మన బాడీలో మీరు ఎప్పుడైనా ఏదైనా జంతువు చనిపోయినప్పుడు మనము దాని చర్మం తీసిన తర్వాత ఇట్లాంటి ఆర్గాన్స్ మీరు చూసి ఉంటారు. సో మనిషిని చూడాలంటే మనిషి చనిపోయిన తర్వాత చూడడం అనేటువంటి జరుగుతుంది. చనిపోయిన తర్వాత వెళ్ళడమే భయపడతా ఉంటాం దరిదాపు. సో ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది నాన్న. సో ఈ విధంగా ఉండడానికి మనం చూస్తే ఏ ఆర్గాన్ ఎక్కడ లొకేట్ అయి ఉంది. ఇప్పుడు మీకు రెస్పిరేటరీ సిస్టంలో లంగ్స్ పర్ఫెక్ట్గా ఇక్కడ లొకేట్ అయి ఉన్నాయి. మనం చాలా వరకు చెప్తా ఉంటాం గుండె ఎక్కడ ఉందంటే ఎడం వైపున ఉంది. చిన్న క్లాస్లో అయితే పిల్లలు మొత్తంగా జేబులో చూపెడతారు. సో అట్లా కాకుండా లంగ్స్కి మధ్యలో ఈ ప్లేస్లో హార్ట్ ఉంది, రెండింటి మధ్యలో అని.
ఓకే.
ఆ తర్వాత డైజెస్టివ్ సిస్టంలో ఇక్కడ స్టమక్, స్టమక్ తర్వాత next small intestines, large intestines, తర్వాత ఆనస్ ద్వారా బయటకు వెళ్ళడం జరుగుతుంది. అట్లాగే నెక్స్ట్ బోన్స్ కనబడతా ఉన్నాయి మనకి ఇక్కడ, స్కల్, తర్వాత ఇక్కడ మనకు ఈ వెన్నెముక, తర్వాత పెల్విక్ బోన్స్, తర్వాత మజిల్స్ ఎట్లా మూవ్ అవుతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం చెప్పడానికి వీలవుతుంది.
ఓకే.
ఈ లొకేషన్స్తో పాటుగా వాటి వర్కింగ్ క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్లో ఏమవుతుందంటే వాటి యొక్క పని ఎట్లా పనిచేస్తాయి, ఆ పని విధానం ఎట్లా ఉంటుంది అనేది చెప్పడానికి ఈ కాన్సెప్ట్ నాకు చాలా యూజ్ అవుతుంది.
Okay okay
brain కూడా వాస్తవంగా బ్రెయిన్ చూడడం చాలా కష్టం, ఈ బ్రెయిన్ అనేటువంటిది. రెండోది ఇంకొకటి ఏంటంటే పిల్లలకు ఇంకా వేరే నమ్మకాలు కూడా ఉంటాయి. ఈ డ్రెస్ చూడగానే వాళ్ళు ఏమనుకుంటారు అంటే హర్రర్ లాగా అనుకుంటారు. నిజంగానే ఏం లేవు, దయ్యాలు లేవు, ఏం లేవు అని ఒక కాన్సెప్ట్ బిల్డప్ చేయడానికి కూడా నాకు ఇది ఉపయోగపడుతుంది.
okay okay okay. So ఇప్పుడు మీరు కిడ్నీస్ గురించి చెప్పారు, పిల్లలకి అంటే ఈజీగా అర్థమయ్యేది.
Yes, lungs, heart, digestive system, yes yes, muscles and then తర్వాత బోన్స్.
Good lungs, heart, small intestine, large intestine, digestive system ఒకటి, అండ్ మెయిన్ వచ్చేసరికి muscles, కండరాల పనితీరు కూడా ఎలా ఉంటుంది, అంతే కదా?
అవును అవును, కండరాల పనితీరు, తర్వాత నెక్స్ట్ స్కల్ ఎట్లా ఉంటుంది, స్కల్ లోపల ఏం ఇంటర్నల్ ఆర్గాన్స్ ఉన్నాయి, స్కల్ ఓపెన్ చేస్తే నిటారుగా ఉండడానికి ఏది ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా చెప్పడానికి వీలవుతుంది.
Okay ఓకే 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 ఓకే. సో ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ మనకి
తర్వాత పెల్విక్ బోన్స్, ఈ ఏరియాలో జనరల్గా పెల్విక్ బోన్స్ ఉండటం జరుగుతుంది, పెద్దగా ఉంటాయి ఈ బోన్స్.
ఓకే అవును.
అండ్ then దాని కింద మనము ఈ కాలు మూవ్ చేసినప్పుడు ఇక్కడ బోన్ లోపల ఇంటర్నల్గా యాక్చువల్లీ మజిల్కు అంటుకొని ఉంటుంది. ఇట్లా మూవ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఈ ఎముక మూవ్ కావాలంటే ఖచ్చితంగా మజిల్ మూవ్ కావాలనేటువంటిది పిల్లడికి అర్థమయ్యే విధంగా చెప్పడానికి వీలవుతుంది.
ఓకే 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 ఓకే. ఈ కాన్సెప్ట్ మీ మైండ్లోకే వచ్చేసింది, ఆర్గాన్ పనితీరు ఎలా ఉంటుందో పిల్లలకి ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది.
ఎస్ సార్, చాలా సంవత్సరాలుగా నేను ప్రత్యక్షంగా బోధించడానికి ఇష్టపడతా సార్. 2002లో నేను డిఎస్సి రాసి జాబ్లోకి వచ్చినప్పుడు పొలాల వెంట చేలు, తర్వాత ఎన్విరాన్మెంట్ను లింక్ చేస్తూ చెప్పేవాడిని.
స్కూల్ యూనిఫామ్తోనే వెళ్తారు కదా స్కూల్కి మీరు కూడా?
అవునండి, అవునండి.
ఓకే.
పిల్లలు అంటే ప్రైమరీ స్కూల్కి వచ్చే పిల్లలు 5+ ఉన్న పిల్లల నుంచి స్టార్ట్ అవుతాయి సార్. అట్లా స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే పిల్లలు ముఖ్యంగా అమ్మ ఒడి నుంచి వచ్చేటప్పుడు భయం భయంగా వస్తూ ఉంటారు.
అవును.
ఒక 15 సంవత్సరాలు చూసా, పిల్లలు వచ్చేటప్పుడు ఫస్ట్ క్లాస్కి వచ్చేటప్పుడు ఏడుస్తూ వచ్చేవాళ్ళు. అసలు ఏంటి అంటే కారణం తెలుసు మాకు, అంటే అమ్మ ఒడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు. సో దీని నుంచి ఓవర్కమ్ కావాలంటే నేను వాళ్ళకి ఫ్రెండ్లీ నేచర్ ఇంకా ఉండాలి, అంటే మాటల్లో కాదు ఆచరణలో కూడా ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళు వేసుకునేటటువంటి డ్రెస్నే నేను వేసుకోవడం వల్ల ఇది 2020లో స్టార్ట్ చేశాను సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ యూనిఫామ్లోనే పిల్లలతో వెళ్తున్నా.
ఓకే.
ఇప్పుడు నేచర్ ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ క్లాస్ పిల్లలు వచ్చిన అన్ని బట్టి ఇట్లా లాగుతూ ఉంటారు అప్పుడప్పుడు, సార్ అని నేను వచ్చినా అని హాయ్ చెప్తున్నారు.
అప్పుడప్పుడు. ఓకే. ఓకే. అంటే ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ పెద్దగా బాగోదు, పిల్లలకి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ మాట్లాడలేరు, ఇంగ్లీష్ చదవలేరు పెద్దగా.
ఇది
ఏదో స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అంటే నడపాలి కాబట్టి నడుపుతుంది గవర్నమెంట్ అనే దానికి కూడా మీలాంటి టీచర్స్ని చూసినప్పుడు నిజంగా చెప్పాలంటే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా కొంచెం సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే అక్కడ కార్పొరేట్లో పెద్దగా చెప్పాలనుకుంటే ఏముండదు, పిల్లలకి మంచి హైఫై లైఫ్, సెంట్రల్ ఏసీలు, లేకపోతే మంచి సర్కిల్, ఇంగ్లీష్ నేర్చుకుంటారు అంతవరకే. కానీ డిసిప్లిన్ అనేది తక్కువ. వాస్తవంగా మాట్లాడుకుంటే ఎడ్యుకేషన్ వైజ్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చాలా చాలా చేంజ్ అయినాయి.
అవును సార్,
ఏపీలో కావచ్చు, ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అంటే స్కూల్స్ విధానం బాగా నచ్చింది. ఇంకొకటి ఇప్పుడు తెలంగాణలో మీలాంటి టీచర్స్ ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ విద్యాశాఖ రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉంది.
అవును సార్, అవును
సో రేవంత్ రెడ్డి గారు మా సైడ్ నుంచి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి, విద్యాశాఖ మీ దగ్గరే ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఒక చులకన భావం డెఫినెట్గా ఇప్పటికీ ఉంది. అంటే ఇన్ని జనరేషన్స్ 2025కి వచ్చి కూడా మనం ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ అంటే చులకన భావం, గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదివిస్తారు, అందరూ కార్పొరేట్ స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, లక్షల లక్షల ఫీజులు, పిల్లలు హైఫై, సెంట్రల్ ఏసీలు ఇవి అనుకున్న టైంలో ఇప్పుడు మంచిగా స్కూల్స్ కూడా బాగా రెడీ అవుతున్నాయి. చెప్పాలంటే నేను నాగర్ కర్నూలులో లాస్ట్ టైం ఎలక్షన్స్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా స్కూల్ ఎంత బాగుందండి. ఇక్కడ ఓకరిడ్జో లేకపోతే ఇండియస్ స్కూల్స్ ఇవి చెప్పుకుంటారు కదా, ఆ రేంజ్లో కట్టారు.
అవును సార్, అవును సార్,
అంటే బిల్డింగ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
అవును సార్,
దానికి తోడు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారాలి.
ఎస్
ఏదో వచ్చాము క్లాస్లో చెప్పాము అన్నట్లు కాకుండా పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. లైక్ ఇలా కావచ్చు, లేకపోతే మీరు కొంతమందిని పొలాల్లో తీసుకెళ్ళి నాట్లు వేయించడం, లేకపోతే మొక్కలు చూపించి వాటి యూజెస్ చెప్పటం, ఇవన్నీ కూడా బాగా నచ్చాయి.
yes sir, sir సార్.
అంటే మిగతా టీచర్స్ కూడా మారొచ్చు.
తప్పకుండా సార్, తప్పకుండా. మ్యాక్సిమం సార్, అంటే టీచర్లు చాలామంది బయటికి రాకుండా వర్క్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. ప్రతి ఇవాళ స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రెంత్ అయిన స్కూళ్ళు పనిచేస్తున్నాయి అంటే 100% అక్కడ టీచర్స్ వర్క్ ఉంది. ఎక్కడో ఒక దగ్గర కొన్ని కొన్ని ప్రాంతాల్లో టీచర్స్ ఎక్కడో చిన్న ల్యాక్స్ ఉండొచ్చు కావు, అక్కడ కొంచెం స్కూలు చతికిలబడ్డ మాట వాస్తవము. కానీ ప్రభుత్వం కొంచెం చర్యలు తీసుకొని కావాల్సిన ఇన్ఫ్రా ఇంకా పెంచి టీచర్స్ను కనుక ఇంకా మోటివేట్ చేయగలిగితే 100% అద్భుతమైన ఫలితాలు ఉంటాయి సార్. ఇప్పుడు నేను పనిచేస్తున్న స్కూలు మున్సిపాలిటీ సార్.
ఓకే,
చుట్టూ 25-30 స్కూల్స్ ఉంటాయి సార్ మంచిర్యాల జిల్లాలో.
మంచిర్యాల జిల్లా.
ఇప్పుడు నేను మందమరిలో పనిచేస్తా ఉన్నా సార్.
ఓకే, యా తీసేయచ్చు.
ఎస్ సార్, మందమరిలో.
సో చూడొచ్చు ఒకసారి శ్రీనివాస్ గారు, భీమపుత్ర శ్రీనివాస్ గారు.
Yes sir.
Yeah,
sir ఇప్పుడు నా దగ్గర చుట్టూ చాలా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి సార్. నేను వెళ్ళినప్పుడు గత సంవత్సరం ట్రాన్స్ఫర్లో రావటం జరిగింది సార్. 110 మంది 111 మంది పిల్లలు ఉండే. ఇవాళ నా స్కూల్ స్ట్రెంత్ సార్ 180 సార్.
ఓకే,
180 అంటే ఏకంగా 60 మంది, 50-60 మంది మధ్యలో పెరిగారు.
వాళ్ళల్లో బాగా పొలాలుండి 100 ఎకరాలు 50 ఎకరాలు ఉన్న వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారా ఇప్పుడు?
ఎవ్వరూ లేరు సార్. గవర్నమెంట్ టీచర్ల పిల్లలు ఒకరిద్దరు ఉన్నారు. At the same time Singareni, అక్కడ దగ్గర సింగరేణి ఏరియాలో సింగరేణి పిల్లలు ఉన్నారు. చాలా మంది పిల్లలు ఏంటంటే ఒక 500 300 కూలికి వెళ్ళేటటువంటి తల్లిదండ్రుల పిల్లలు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ పిల్లలే. సో వాళ్లకు ప్రత్యామ్నాయంగా అటు వెళ్తేనేమో లక్షల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి, బడ్జెట్ స్కూల్స్కి వెళ్ళినా కూడా వేల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి. అవి బేర్ చేయలేని పరిస్థితుల్లో మేమెందుకు మా స్కూల్ను ఒక ఐకాన్గా తయారు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో గత సంవత్సరం 8 గంటల నుంచి 9 గంటలు, స్కూల్ టైం 9 గంటలు, 8 నుంచి 9 గంటల దాకా ప్రత్యేక తరగతులు నిర్వహించడం. తర్వాత నెక్స్ట్ అక్కడ ఉన్న పేరెంట్స్ ఆకాంక్షలు ఏంటి అంటే అక్కడ ఉన్న మోడల్ స్కూల్స్లోకి పిల్లల్ని పంపించాలనేది. అట్లా వాళ్ళని ప్రత్యేకంగా ప్రిపేర్ చేయడం వల్ల సార్ 100 సీట్లలో రాష్ట్ర స్థాయి ర్యాంకులతో 12 మంది పిల్లలు సెలెక్ట్ కావడం జరిగింది.
ఓకే, వావ్, గ్రేట్ అండి.
సో దాంతో ఏమైందంటే మా మీద ఇంకా విశ్వాసం పెరిగిపోయింది. ఇవాళ డైరీలు కావచ్చు, తర్వాత అంటే కార్పొరేట్ స్కూల్లో ఇచ్చినటువంటి డైరీలు లాగానే మేము డైరీలు సప్లై చేయగలిగినాము, ప్రోగ్రెసివ్ కార్డ్స్ సప్లై చేయగలిగినాము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి, ఫీల్డ్ ట్రిప్స్ ఉన్నాయి. అన్నీ చూసిన తర్వాత ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్కి పోతే ఎట్లా అనే పరిస్థితి నుంచి ఇవాళ పరిస్థితి ఏంటంటే సార్, మా స్కూల్లో 5th క్లాస్లో అడ్మిషన్స్ లేవు, నో అడ్మిషన్ బోర్డు పెట్టేసాం.
ఓ సూపర్ అండి.
క్లాస్ రూమ్కు 40 మెంబర్స్ మాత్రమే అక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
అయినా 51 మెంబర్స్ తీసుకున్నాం సార్. ఇక తప్పలేదు, అక్కడ రూము కంజెస్టెడ్గా ఉన్నాయి, తప్పలేదు. కాబట్టి 5th క్లాస్లో అడ్మిషన్స్ కూడా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి. ఇది నెల రోజులు అవుతుంది 5th class admissions close చేసి
ఓకే ఓకే. ఇంకొకటి కూడా విద్యాశాఖ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరే ఉందనుకుంటా. ఏమన్నా విద్యాశాఖలో మార్పులు రావటం కానీ, లేకపోతే ఆయన ఇలా వెళ్ళండి, ఇంకా ఇలా వెళ్ళండి, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, సో గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలి, ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఇలాంటి పిలుపును కూడా ఇవ్వండి, ఇలాంటివన్నీ ఏమన్నా చేంజ్ అయినాయా?
జరుగుతున్నాయి సార్. అంటే ఫ్రమ్ the బిగినింగ్
స్కూల్స్ చేంజ్ బాత్రూమ్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు.
ఫిజికల్ ఎన్విరాన్మెంట్ చాలా మార్పులు వచ్చినాయి సార్. గతంలో నేను ఉద్యోగంలోకి వచ్చినప్పుడు సార్, ఒక పూట అంటే రాత్రిపూట పశువులు పంటే ఇదే టీచర్స్ మేము మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే ప్యాంట్లు ఇక్కడ దాకా లేపుకొని వాటిని వాటర్ తోటి కడిగిన సందర్భం సార్. ఒక బోర్వెల్ కూడా లేకపోతే పక్క నుంచి తీసుకొచ్చిన సందర్భం.
ఓ
నేను ఒక 12 సంవత్సరాల క్రితం నార్వేపేట స్కూల్లో పనిచేశాను. చాలా అంటే ఎక్స్పీరియన్స్ ఏంటంటే వాష్రూమ్స్ ఆడపిల్లలకు లేవు, మగపిల్లలకు లేవు. 8వ తరగతి దాకా బడి, అటు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి.
ఓ
అట్లాంటి పరిస్థితుల్లో ఇవి లేవు. ఇప్పుడు దరిదాపు అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఎక్కడో అక్కడ ఉండొచ్చు కాక, కానీ అన్ని రకాల
ఇప్పుడు ఈ 2 years Revanth గారు వచ్చిన తర్వాత చాలా చేంజ్ వచ్చింది.
చాలా వరకు చేంజెస్ రావడం జరిగింది సార్.
సూపర్.
అంటే ఫిజికల్ ఇవ్వడం జరుగుతుంది, ఇంకా ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది సార్. ఇప్పుడు నా దగ్గర 4 రూమ్స్ 4 వరండాసే ఉన్నాయి సార్. ఒకవేళ నాకు క్లాస్ రూమ్స్ పెరిగి టీచర్స్ సంఖ్య పెరిగితే నేను తప్పకుండా ఇంకా ఆ మందమర్రి టౌన్లోనే బెస్ట్ ఆఫ్ the స్కూల్గా మేము నిలబెట్టడానికి ప్రయత్నం చేద్దామనేటువంటి మా ఇంటెన్షన్.
ఓకే,
నాతో పనిచేస్తున్నటువంటి ఇంకా మిగిలినటువంటి 4 టీచర్లు కూడా డెడికేటెడ్గా వర్క్ చేస్తూ ఉన్నారు.
మొన్న కూడా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి రేవంత్ గారు మాట్లాడింది చూసారా?
అవును సార్.
డిసెంబర్కి నేను ఒక మంచి అమౌంట్ మంజూరు చేస్తాను, శంకుస్థాపన చేసి పిల్లల దగ్గరికి నేనే వస్తాను, పోలీసులు ఎవ్వరూ కూడా ఎంటర్ అవ్వకూడదు లోపలికి క్యాంపస్లోకి, నేను ఒక్కడనే వస్తాను, నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు అని చాలా ఎమోషనల్గా ఒక స్పీచ్ అనేది పిల్లల హృదయాల్ని బాగా టచ్ చేసింది.
సార్ అవును సార్, మంచి నిర్ణయం సార్. అది చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా పాఠశాలన్నీ కూడా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉన్నాయి సార్. ప్రమోషన్స్ కానీ ఏవీ లేవు, టీచర్స్ ఎంకరేజ్మెంట్ లేదు, ఎట్ the same time పిల్లలకు సంబంధించింది కూడా లేదు. హరీబరీగా ఏదో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినట్టు బిల్లులు చెల్లించకపోవడం, ఇట్లాంటి చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో. రెండోది, మా దగ్గరకు వస్తున్నటువంటి పిల్లలు వాడు కిరాయికి ఉండి 300 400 అడ్డ మీద కూలీలు ఆ రోజు కూలికి వెళ్తారు. కూలికి వెళ్తే కూడా కూలీ దొరకని పరిస్థితులలో మళ్ళీ ఇంటికి రిటర్న్ వస్తున్న క్రమంలో ప్రభుత్వ పాఠశాల తప్ప వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం లేదు. మేము చదువుకున్నారు, నేను ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నా, నేను ఫస్ట్ జనరేషన్ పిల్లల్నే. ఇవాళ వస్తున్న పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలకు ఫస్ట్ జనరేషన్ పిల్లలే కాబట్టి ఈ చదువు కనుక లేకపోతే ఇవాళ నా పరిస్థితి అంటే నేను మళ్ళీ కూలికి వెళ్ళాల్సిన పరిస్థితి.
ఓకే,
కానీ నా చదువు నన్ను మార్చింది కాబట్టి ఈ చదువు ఒక్కటే తలరాతలు మారుస్తుంది అనేటువంటి మహనీయుల యొక్క.
సో మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నారు, BEd DSC.
అవును సార్, నేను 10వ తరగతి దాకా ప్రభుత్వ పాఠశాల చదువుకున్నా సార్. ఇంటర్మీడియట్ కూడా ప్రభుత్వ పాఠశాల సార్. నాది బిఎడ్ కూడా డిఎడ్ కూడా ప్రభుత్వ పాఠశాలనే సార్.
Okay
ఆ రోజు మా నాన్నగారు 12వ తరగతిలో నన్ను బంద్ చేశారు. ఆయనకు వెళ్ళాక చిట్ట చివరికి నేను ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాను, నా స్కూలింగ్ ఆపొద్దు అంటిల్ my death.
okay. So
ఇప్పటికి కూడా నా ఎడ్యుకేషన్ నడుస్తుంది సార్.
ఎప్పుడు పోస్టింగ్ ఎప్పుడు వచ్చింది మీకు?
పోస్టింగ్ 2002 సార్. నా డిఎస్సి 2002లో ఎంపిక అయ్యాను.
ఓకే
2003లో నేను ఉద్యోగంలోకి రావడం జరిగింది, ప్రభుత్వ పాఠశాలకు ఉద్యోగంలోకి రావడం జరిగింది.
ఓకే ఓకే. సో ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి ఎవరైనా అఫీషియల్స్ దగ్గర నుంచి ఇలా పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు ఈయన గవర్నమెంట్ స్కూల్స్లో అని అప్రిషియేషన్ రావటం, లేకపోతే ఇలాంటివి ఏమైనా వచ్చాయా? లేకపోతే ఇంకా
సాధారణంగా సార్ ఈ పని అనేది నిరంతరంగా అంటే ఒక సంతృప్తి కోసం అంటే
ఇప్పుడు మనం ఎంత చేసినా ఎలా ఉంటుందంటే గొప్ప కోసం చేస్తున్నారు, ఏదన్నా ప్రమోషన్ కోసం చేస్తున్నారు, లేకపోతే గవర్నమెంట్ దృష్టిలో పట్టడానికి చేస్తున్నారా, ఇవన్నీ కామన్గా వస్తుంటాయి.
అవును సార్, అవును
అఫ్కోర్స్ ఇవన్నీ ఎవరు ఏది చేసినా ఇవన్నీ కామన్లే కానీ.
మేధావి వర్గంలో చర్చ అనేది ఉంటుంది సార్, కానీ ఇది ఒక్కరోజు శ్రమ కాదు సార్. నిరంతరం శ్రమ పడితే, నిరంతరం ఆలోచన చేస్తేనే కొత్త ఆలోచనలు వస్తాయి.
ఓకే.
క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్లో ఉన్న టీచర్కు మాత్రమే కొత్త రకమైనటువంటి ఆలోచనలు వచ్చే అవకాశాలు ఉంటాయి. క్లాస్ రూమ్ ట్రాన్సాక్షన్ కనుక లేకపోతే ఏమవుతుంది అంటే అది వేరే రకంగా, అంటే అది కనీసం అంటే బెల్ అండ్ బిల్కే ఉండడం అవకాశం ఉంటుంది. సో ఇవాళ ఎవరిని నేను గొప్పగా చెప్పుకోవడం కోసం కాదు కానీ సార్, 2021లో నేను ఎప్పుడైతే టీషర్ట్ కాన్సెప్ట్ స్టార్ట్ చేశానో 18 రాష్ట్రాల్లో ఉన్న ఉపాధ్యాయులు చాలామంది నాకు యూనివర్సిటీ ప్రొఫెసర్స్ కాడ నుంచి మెడికల్ కాలేజ్లో ఉండేటటువంటి అనాటమీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫోన్ చేసి మాకు రాని ఆలోచన మీకు ఎట్లా వచ్చిందని చెప్పేసి. అన్న చిన్న పిల్లలు, చిన్నారు పిల్లలు వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనే తపన నుంచి వచ్చింది సార్. దానికి ఏం లేదు, సింపుల్గా నేను చెప్పాను కదా సార్, ఓ ఇస్త్రీపేట మీద బొమ్మ వేసినటువంటిది అది మైండ్లో వచ్చింది. అది పెద్ద ఇన్నోవేషన్ కాకపోవచ్చు, కానీ నా 5th క్లాస్కి అది ఇన్నోవేషనే అది.
అండ్ డెఫినెట్గా.
సో కాబట్టి ఎవరేమనుకున్నా నా పిల్లలకు అది యూజ్ అవుతుంది. ఇంకా రాష్ట్రంలో ఉన్న చాలా మంది ఉపాధ్యాయులు ఇవాళ టీషర్ట్ కాన్సెప్ట్ను ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్, మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు.
ఓకే ఓకే
సో ఇవాళ ఇది వచ్చిన తర్వాత నిన్న కొంతమంది ఒకరిద్దరు అన్నారు కావచ్చు, కానీ మిగతా వాళ్ళు అయితే చాలా మంది ఫోన్ చేసి అన్న చాలా మంది అన్న
అన్నారా ఎవరన్నా? కాదు కాదు, మీరు ఫస్ట్ చెప్పిన వాళ్ళు ఏమన్నారు?
అవును ఏమన్నారు అంటే ఫేస్బుక్ కోసం చేస్తున్నారు కావచ్చు, ఇట్లాంటి మాటలు వచ్చాయి. బట్ నేనేమంటా అంటే ఇవాళ నేను చేస్తున్నటువంటి బోధనా ఉపకరణాలు ఇంకొక పిల్లడికో ఇంకొక ఉపాధ్యాయునికో ఇంటరాక్ట్ కావడానికి ఉపయోగపడతాయి.
ఈనాడు, సాక్షి, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి పేపర్, అంటే ఈ పేపర్ ఆ పేపర్లో ప్రతి పేపర్లో మీ ఆర్టికల్ చూసాను నేను.
ఎస్, అవును సార్,
ఏం ఉపయోగం అంటే వాళ్ళకి ఏం వస్తుంది రాయాలి. సో ఒక అవేర్నెస్, పిల్లలకి చదువు చెప్పేది కూడా ప్రమోషన్ చేసుకోవడానికి అంటే కూడా మనం దాన్ని ఏం అనలేం.
ఎస్ సార్, అవును సార్.
ఎందుకంటే ముందు ఇలా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలన్న ఒక ఆలోచన రావటం కూడా గ్రేట్. యాక్చువల్గా ఈ డ్రెస్ ఎక్కడ మీరు హైదరాబాద్లో చేయించారా?
లేదు సార్, నేను లోకల్లోనే మా టైలర్ దగ్గర మిత్రుడు సత్యం అని ఉంటాడు, ఎమరాల్డ్ టైలర్ అని, నాకు కొలతలు ఇచ్చి కుట్టించుకున్నాను సార్. ఇది T shirt cloth sir, normal T shirt cloth sir ఇది.
okay.
సో కుట్టిన తర్వాత లోకల్లో సప్తగిరి ఆర్ట్స్ అని ప్రింట్ షాప్ ఉంటుంది సార్, గిఫ్ట్ మీద ప్రింట్స్ వేస్తారు. ఆ బ్రదర్ దగ్గర నుంచి నేను వెళ్ళి ఒక 15 days అట్లా ఈ డౌన్లోడ్ చేసుకొని నెట్లో నుంచి వెళ్ళి ఇవి చేసుకొని ప్రింట్ వేయించిన తర్వాత మళ్ళీ క్లాస్ రూమ్లో మన లెసన్ రాగానే మళ్ళీ ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది
ప్రింట్ వేయించారు సార్. ఓకే. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి? ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ హ్యూమన్ బాడీ అంతా అయిపోయింది.
సార్.
అండ్ ఇంకొకటి కూడా ఇక్కడ చూస్తే టోల్ స్టోరీస్ మన హీరోల బుక్కుల్లో కూడా సుబ్బు ఆర్వి గారు రాసిన వాటిలలో చెప్పాలంటే ఈయన చాలామందిని చేశారు అప్పుడు ఇంటర్వ్యూస్.
ఎస్, అవును సార్,
బట్ ఒక ఎంతమంది ఉంటారు, ఒక 50 మందిని ఇక్కడ మన హీరోలని అన్టోల్డ్ స్టోరీస్ దాంట్లో శ్రీనివాస్ గారిని కూడా యాడ్ చేశారు చూడండి.
50 మంది sir,
సో గొప్ప గొప్ప వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ. మీరు ఒకసారి చూస్తే వీళ్ళందరూ కూడా ఏదో వాళ్ళ ఉన్న ఆ జోన్లో డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా చేశారు కాబట్టి వీళ్ళందరినీ ఈ బుక్లో చేర్చారు. అండ్ శ్రీనివాస్ గారు కూడా ఉన్నారనమాట. పేజ్ నెంబర్ ఎంత అండి?
38 sir, 38 story sir.
38.
ఎస్, భీమపుత్ర శ్రీనివాస్, సమాజహితమే ఉపాధ్యాయుని అభిమతం. సో ఎక్సలెంట్గా రాశారండి. ఈ బుక్ నేను డెఫినెట్గా చదువుతాను. అండ్ దీంట్లో ఉన్న 49 మెంబర్స్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను మళ్ళీ. సో ఈరోజు శ్రీనివాస్ గారు అయిపోయారు, ఇంకా 49 మెంబర్స్ ఉన్నారనమాట. వీళ్ళని కూడా నేను ఒకసారి మన సుమన్ టీవీకి తీసుకొస్తాను. అండ్ సమాజానికి చాలా ఉపయోగం వీళ్ళందరూ కూడా. వీళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు మనం. అది జీవితంలో ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది డెఫినెట్గా. మనం అనుకుంటాం నాకు అన్నీ తెలుసు అని, కానీ మనకు తెలియాల్సింది చాలా ఉన్నాయి సమాజంలో. సో తెలుసుకొని 10 మందికి చెప్పడంలో తప్పులేదు. ఇప్పుడు ఆయన ఈ కాన్సెప్ట్ అనేది ఎవరికైనా వచ్చిందా చెప్పండి? ఎన్ని స్కూల్స్ ఉన్నాయి మొత్తం తెలంగాణ ఆంధ్రాలో? ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. అండ్ ఎవరికైనా కానీ కనీసం టీ షర్ట్ వేసుకొని ఆర్గాన్స్ గురించి చెప్పాలి. ఈ 5th class 6th class especially పిల్లలకి సైన్స్ పెద్దగా ఎక్కదు, ఇలా చూపిస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే స్కిన్ అనేది కవర్ అయి ఉంటుంది, లోపల ఆర్గాన్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయి, ఆర్గాన్స్ యొక్క గొప్పతనం ఏంటి, లంగ్స్ గొప్పతనం, హార్ట్ గొప్పతనం, లివర్ గొప్పతనం, అసలుకి సో డైజెస్టివ్ సిస్టమ్ గొప్పతనం, ఇవన్నీ తెలియదు.
అవును
ఇవన్నీ వాళ్ళు అట్లీస్ట్ చూసి చాలా నేర్చుకుంటారు. ఇన్నోవేటివ్గా ఆలోచించారండి, నిజంగా గ్రేట్. సో రేవంత్ గారు డెఫినెట్గా ఇలాంటి టీచర్స్ని మీరు బాగా ఎంకరేజ్ చేయండి. అట్ the same time తెలంగాణలో ఇంకా మిగతా స్కూల్స్లో కూడా పిల్లలకి అర్థమయ్యే విధంగా ఎలా చదువు చెప్పొచ్చు, వాళ్ళని ఎలా ఇంకా గొప్ప స్థాయికి తీసుకురావచ్చు అనే దాని మీద కూడా ఇంకా విద్యాశాఖ మీద ఎంత ఐడియాలజీ ఎప్పటికప్పుడు మారుతుంటేనే పిల్లల్లో కూడా ఆ మార్పు వస్తుంది.
అవును అవును సార్.
గ్రేట్ అండి. మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
మా 10th class దాకా మా పిల్లలు ఇద్దరు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివింది సార్.
ఓకే.
మా బాబు ఇప్పుడు ఈ సంవత్సరం నీట్లో MBBS seat తీసుకుంటున్నాడు సార్. పాప వచ్చి ఇంటర్మీడియట్ ఇప్పుడు మా హైదరాబాద్లోనే ఉన్నాయి సార్, కార్పొరేట్ కాలేజీలో వేయాల్సి వచ్చింది
సో ఇవే కాకుండా ఇంకా ఎలా చేస్తే బాగుంటుందండి, అంటే మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే విధంగా ఇప్పుడు?
సార్. నేను నా ప్రాజెక్టులలో సార్ ఈ అష్టాచమ్మతో అవనిని చుట్టేద్దామని చెప్పేసి పిల్లలు అంటే మ్యాప్ పాయింటింగ్ ఉంది సార్. 5th క్లాస్లో నేను 10th క్లాస్లో సఫర్ అయ్యాను సార్. ఏంటంటే మార్క్స్ కోసం 5 marks, 5 world map 5 marks, తర్వాత నెక్స్ట్ ఇండియన్ మ్యాప్ 5 మార్క్స్, అంటే map పాయింటింగ్లో అది ఆల్రెడీ 5th క్లాస్లో ఉంది.
Okay okay
ఈ 5th క్లాస్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లా ఇంజెక్ట్ చేయాలి, చాలా చిన్న ప్రపంచంలో ఉన్నారు వాళ్ళు. సో వాటి కోసం నేను ఏంటంటే ఇది ఈ మ్యాప్స్ ప్రింట్ చేయడం. రెండోది వాళ్ళు ఆడుకునే ప్లేస్లో గ్రౌండ్ ఉంటుంది కదా సార్, దీని మీదనే వరల్డ్ మ్యాప్ వేసి వాళ్ళని ఆస్ట్రేలియా పంపించడం, ఏసియా పంపించడం, ఇట్లా ఐడెంటిఫికేషన్ ఆఫ్ కాంటినెంట్స్ కానీ, తర్వాత ఓషన్స్ కానీ.
ఓకే,
అట్లాగే అక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళు అష్టాచమ్మ ఆట అని చిన్నప్పుడు వాళ్ళు ఆడుకునే ఉంటారు, లేదంటే డైస్తో. సో అక్కడ నుంచి స్టార్ట్ అయినటువంటి ప్లేయర్ ఇక్కడికి ఢిల్లీ రావడము, తమిళనాడు నుంచి స్టార్ట్ అయ్యి స్టేట్స్ దాటుకుంటూ అవి నోట్ చేసుకుంటాడు. అట్లా ఎక్కువసార్లు ఆడడం వల్ల ఆ పిల్లలు మ్యాప్ పాయింటింగ్ కూడా ఈజీగా గుర్తించుకునేటటువంటి ఒక అవకాశం దొరికింది సార్.
oh super.
So మా పిల్లలు 5th class పిల్లలకు అంటే ఇది ఆట అయిన తర్వాత మళ్ళీ మ్యాప్ ఇస్తే వాళ్ళు మ్యాప్లో కాంటినెంట్స్ గుర్తుపెడుతున్నారు. నేను గతంలో పనిచేసిన స్కూల్లో పిల్లలు గుర్తుపెట్టగలుగుతున్నారు, ఇప్పుడు పనిచేస్తున్న పిల్లలు గుర్తుపెట్టగలుగుతున్నారు.
ఇప్పుడు మీరు ఓన్లీ సైన్స్ కదా?
అవును సార్.
ఓకే
ఎన్విరాన్మెంట్ సైన్సెస్ అనేటువంటిది మనకు 3rd, 4th, 5thలో ఉంటాయి సార్.
ఓకే
ఇక మిగతా సబ్జెక్టులు కూడా ఎస్జిటి అనివార్యంగా చెప్పాల్సిందే సార్, ఒకరిద్దరు ఉన్న పాఠశాలలో చెప్పాల్సింది.
ఓకే.
కానీ మేము 180 మంది స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది టీచర్స్ ఉండాల్సిన అవకాశం ఉన్నది అక్కడ.
పిల్లలు ఒక్కరోజు రాపోయినా మిస్ అవుతారా మిమ్మల్ని?
అవును సార్, వస్తారు సార్. ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కానీ మిగతా పిల్లలు కూడా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది కాబట్టి పిల్లలు నాకు తెలిసి ఒకప్పుడు ఏడుస్తూ వచ్చేవాళ్ళు, చాలా తగ్గింది సార్, ఏడుపు అనేది తగ్గింది. ఫ్రెండ్లీ నేచర్తో ఉన్న టీచర్స్ అందరూ కూడా నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న టీచర్స్ అందరూ కూడా ఫ్రెండ్లీ నేచర్లోనే ఉన్నారు.
ఓకే, ఫుడ్ ఎలా ఉందండి ఇప్పుడు?
ఫుడ్ చాలా బాగుంది సార్.
ఏమేమి పెడుతున్నారు పిల్లలకి?
మనకు ఎగ్స్ అనేది 3 రోజులు ఇస్తారు సార్ వారంలో, సోమ, బుధ, శుక్రవారాలు.
క్వాలిటీ ఫుడ్ ఉందా పిల్లలకి?
బాగుంది సార్.
హెల్దీగా?
సన్న బియ్యం ఇస్తున్నారు సార్, బాగానే ఉంది సార్.
ఓ రేవంత్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఇది, సన్నబియ్యం.
అవును సార్, అవును బాగుంది సార్. రైస్ బాగుంది. అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కానీ ఇంకొంచెం క్వాలిటీ పెంచగలుగుతారు. అంటే వాళ్ళకి సాలరీస్ కానీ ఇట్లాంటివి ప్రాపర్గా కొంచెం, అంటే వాళ్ళ బిల్లులు కొంచెం లేట్గా వస్తున్నాయి సార్. అవి కనుక వచ్చేది ఉంటే 100% ఇంకా బాగా చేయించడానికి టీచర్లకు కూడా ఒక స్కోప్ దొరుకుద్ది సార్.
ఓకే ఓకే, సో ఓవరాల్గా అయితే okay.
బాగుంది సార్, బాగుంది. వెజిటేబుల్స్ ఇస్తున్నారు, దాల్ ఇస్తున్నాము, తర్వాత నెక్స్ట్ సన్న బియ్యం ఇస్తున్నాము, తర్వాత మిక్స్డ్ వెజిటేబుల్స్ ఇస్తున్నాము, రకరకాల పోషకాహారంతో కూడినటువంటి ఆహారాన్ని ఇవ్వగలుగుతున్నాం.
Super. Anyhow thank you so much Srinivas garu. So పిల్లల్ని ఇంకా బాగా ఎడ్యుకేట్ చేయండి. సో మీకున్న గొప్ప గొప్ప ఆలోచనలతో వాళ్ళని కూడా గొప్ప స్థాయికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So once again thank you so much అండి. అండ్ హ్యాపీ వినాయక చవితి. కరెక్ట్గా వినాయక చవితి రోజే సో ఇలాంటి ఒక మంచి వీడియో, పిల్లల్ని ఎడ్యుకేట్ చేసే ఒక మంచి వీడియో కూడా చేయడానికి మనకు కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి సరికొత్త విద్యా విధానాలలో కూడా మార్పు రావాలని, పిల్లలు బాగా మంచి భవిష్యత్తుకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thank you అండి. <laughs> Yes,
Thank you so much.
thank you sir.